Kumbha Rasi వారి జూన్ నెల మాసానికి సంబంధించి రాశి ఫలాలు. ఫ్రెండ్స్, చివరి వరకు వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. 2025 జూన్ నెల కుంభరాశి వారికి అనేక అనుకూల ఫలితాలు లభించనున్నాయి. ఈ నెలల్లో మీరు ప్రారంభించే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు ఉంటుంది మరియు ఆర్థికంగా కూడా మెరుగుదల కనిపిస్తుంది. ముఖ్యమైన ఫలితాలు: కెరీర్, వ్యాపారం. ఈ నెలల్లో మీ శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. పరీక్షల్లో విజయం సాధించవచ్చు మరియు ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి, ఆదాయం పెరుగుతుంది. నూతన ఆదాయ వనరులు ఏర్పడవచ్చును. కుటుంబం, వ్యక్తిగత జీవితం. కుటుంబంలో శుభవార్తలు, శాంతి నెలకొంటాయి. ఆస్తి సంబంధిత వివాదాలు పరిష్కారం పొందే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం మానసికంగా బలంగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ప్రేమ మరియు సంబంధాల గురించి, ప్రేమ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. వివాహ సంబంధాలు కూడా అనుకూలంగా ఉంటాయి. మానసిక ఒత్తిడి వల్ల ఆరోగ్యంపై సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఆర్థికంగా నిర్వహణ, ఖర్చులు పెరగవచ్చును. కాబట్టి ఆర్థిక నిర్వహణపై దృష్టి పెట్టవలసి ఉంటుంది. వివాదాలు, ఒత్తిడి. కుటుంబాల్లో చిన్న వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. అయితే శాంతంగా వ్యవహరించడం మంచిది. తొందరపాటు ఉండరాదు. ఈ సంవత్సరం జూన్ నెలలో కుంభరాశి వారికి అనేక అనుకూల ఫలితాలు లభిస్తాయి. శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. మెరుగుదల ఉంటుంది. మీ శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. ఆర్థికంగా మెరుగుదల కనిపించవచ్చు. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. అయితే ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఆర్థిక వ్యవహారాలపై దృష్టి పెట్టండి. మొత్తం ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.